అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం దేశమంతా పరీక్షా కాలం వచ్చేసింది. +2కి సంబంధించి ఇప్పటికే సిబిఎస్ఈ పరీక్షలు జరుగుతున్నాయి. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ బోర్డు ఎగ్జామ్స్తో పాటుగా వివిధ పోటీ పరీక్షల షెడ్యూల్ కూడా విడుదలైపోయింది. పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ పూర్తిగా పరీక్షల కసరత్తులో ఉన్నారు. ఇప్పటికే JEE మెయిన్స్ జనవరి సెషన్స్తో ఇంజనీరింగ్ స్ట్రీమ్ వైపు వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళకి పరీక్షల సీజన్ మొదలైపోయింది. దాని తాలూకా రిజల్ట్స్ వచ్చాయి. రెండో సెషన్కి కొంతమంది సిద్ధమవుతున్నారు. మిగిలినటువంటి వాళ్ళు ఏ ఏ పరీక్షలు రాయాలన్న దాని మీద రకరకాల కసరత్తులు చేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 10th class నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వివిధ సెట్ల వరకు మొత్తంగా ఒక్కొక్క రాష్ట్రంలో 25 లక్షల మంది విద్యార్థులు ఈసారి పరీక్షలకు హాజరు కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 24,56,000 మంది ఈ పరీక్షలకు హాజరవుతున్నట్టుగా అధికారిక డేటా చెబుతోంది. తెలంగాణలో కూడా సుమారుగా అంతే నెంబరు 25 లక్షల మంది వరకు రాయబోతున్నారు. దానికి ప్రధాన కారణం జనాభా రీత్యా ఆంధ్ర, తెలంగాణ మధ్య వ్యత్యాసం ఉన్నప్పటికీ హైదరాబాద్ కేంద్రంగా విద్యారంగంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ చదివి అక్కడే పరీక్షలు రాసేందుకు సుముఖత చూపుతుండడంతో దాదాపు 25 లక్షలకు తెలంగాణ రాష్ట్రంలో పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల సంఖ్య కూడా కనిపిస్తుంది. ఇరు రాష్ట్రాల్లో దాదాపు సమానంగా ఉంది. ఇక ఏ పరీక్ష ఎప్పుడు జరుగుతుంది, ఎంతమంది రాస్తారు, అలాంటి వివరాలు కూడా ఈరోజు పత్రికలో కనిపిస్తున్నాయి. అందులో ఇంటర్ పరీక్షలు మార్చి 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నాయి. ఇందులో 10,59,000 మంది పరీక్షలు రాస్తూ ఉంటారు. రెండు అంటే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ పరీక్షలు కూడా జరుగుతాయి కాబట్టి ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు నిర్వహించేటువంటి ఈ పరీక్షల్లో 10,59,000 మంది మార్చి 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు రాయబోతున్నారు. మార్చి 1ని ఫస్ట్ ఇయర్ పరీక్ష మొదలవుతుంది. మార్చి 3వ తారీఖు నుంచి సెకండ్ ఇయర్ పరీక్షలు మొదలవుతున్నాయి. ఆ తర్వాత 10th class మార్చి 17వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు జరగబోతున్నాయి. ఈ 10th class పరీక్షల్లో 6.5 లక్షల మంది హాజరు కాబోతున్నారు. అంటే 10th class 6.5 లక్షల మంది రాస్తే అదే ఇంటర్మీడియట్ వచ్చేసరికి సుమారుగా 5.5 లక్షల మంది లోపు మాత్రమే రాస్తున్నారు. దాదాపు 10th నుంచి ఇంటర్ వచ్చేసరికి 1,00,000 మంది తగ్గిపోతున్నట్టుగా ఈ డేటా మనకు చెబుతుంది. ఇక తర్వాత JEE mains second session April 1 నుంచి 8 వరకు జరగబోతుంది. దీంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి సుమారుగా 1 లక్ష మంది విద్యార్థులు రాసేదానికోసం అవకాశం ఉంది. ఫస్ట్ సెషన్లో ఏపీ నుంచి దాదాపుగా 88 నుంచి 90 వేల మంది మధ్యలో రాసి ఉంటారని ఒక అంచనా. ఇప్పుడు సెకండ్ సెషన్కి వచ్చేసరికి 1,00,000 వరకు పెరగొచ్చు అని భావిస్తున్నారు. ఇక అడ్వాన్స్డ్ సంబంధించి మే 18న JEE అడ్వాన్స్డ్ ఎగ్జామ్ జరగబోతుంది. ఏపీ నుంచి 30,000 మంది వరకు విద్యార్థులు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్నారు. 30,000 కాకపోయినప్పుడు కూడా దాదాపుగా 25,000 మంది వరకు అయితే దాదాపుగా క్వాలిఫై కావచ్చు.
ఇక ఆ తర్వాత ఏపీ ఈఏపీ సెట్ చాలామంది విద్యార్థులు రాసేటువంటి ఎగ్జామ్ ఇది. ఇటు గతం వరకు తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలో, ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో రాసేదానికి అవకాశం ఉండేది. ఈసారి అవన్నీ కట్ అయిపోయినాయి. ఏ కేటగిరీ సీట్లలో లోకల్కి మాత్రమే అవకాశం ఇచ్చేదానికోసం తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర నేటివిటీ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ స్థానికత ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఏ కేటగిరీ సీట్లు కేటాయిస్తారు. దాంతో కన్వీనర్ కోటా సీట్లలో నాన్ లోకల్ సీట్లు తగ్గిపోతున్నాయి కాబట్టి ఈసారి ఈఏపీ సెట్, అదేవిధంగా tgeapcet, అక్కడ ఎప్సెట్ ఇక్కడ ఎప్సెట్లో కూడా రాసే వాళ్ళ సంఖ్య తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక ఏపీ ఎప్సెట్కి సంబంధించి మే 19 నుంచి మే 27వ తారీఖు వరకు జరగబోతున్నాయి. మే 19, 20 తారీఖుల్లో అగ్రికల్చర్ ఫార్మాకి సంబంధించి జరగబోతుంది. ఆ తర్వాత మే 21 నుంచి 27వ తారీఖు వరకు ఇంజనీరింగ్ స్ట్రీమ్ సంబంధించినటువంటి ఎగ్జామ్ జరగబోతుంది. ఈ ఎగ్జామ్స్లో 3,70,000 మంది వరకు పాల్గొనొచ్చు అని అంచనా. కానీ ఈసారి అది 3 లక్షలు అటు ఇటుగా ఉంటుందనేటువంటి లెక్కలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ సంబంధించి ఈసారి దాదాపుగా 5.5 లక్షల మంది రాస్తే అందులో 3 లక్షల మంది వరకు ఈఏపీ సెట్కి హాజరయ్యేటువంటి అవకాశం ఉంటుంది అని భావిస్తున్నారు. ఇక ఆర్సెట్ ఇది మే 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు జరుగుతుంది. దీంట్లో 2,000 మంది రాస్తారు. ఐసెట్ మే 7వ తారీఖున జరుగుతుంది, 45,000 మంది పాల్గొంటారు. ఈసెట్ మే 6వ తారీఖున 37,000 మంది ఈ పరీక్ష రాసే అవకాశం ఉంది. ఇక ఏప్రిల్ 30వ తారీఖున పాలీసెట్ ఉంది. పాలిటెక్నిక్ ఎంట్రన్స్కి డిప్లొమా చేసేదానికోసం ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు పాలిసెట్లో రాస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 65 సెంటర్లలో ఎగ్జామ్ నిర్వహించాలని, ఏప్రిల్ 30వ తేదీన ఈ పరీక్ష జరపాలని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పరీక్షలు కూడా దాదాపుగా 1,30,000 మంది వరకు హాజరయ్యే అవకాశం ఉంది. గత ఏడాది ఇది 1,40,000 మంది వరకు హాజరయ్యారు. ఈసారి 1,30,000 మందికి తగ్గరు అనేటువంటి అంచనాతో ఉన్నారు. దాదాపు 6.5 లక్షల మంది 10th class exam రాస్తే అందులో 1/4 వరకు పాలిటెక్నిక్ సెట్ రాసేదానికోసం అవకాశం ఉంది. ఇది ఏప్రిల్ 30వ తారీఖున పాలీసెట్ జరుగుతుంది. ఇక లాసెట్ మే 25న జరుగుతుంది. దీనికి 20,000 మంది హాజరవుతారు. ఎడ్ సెట్ జూన్ 8న జరుగుతుంది. దానికి ఒక 20,000 మంది హాజరవుతారని లెక్క. pgcet June 5 నుంచి 7వ తారీఖు వరకు జరుగుతుంది. 22,000 మంది విద్యార్థులు ఈ పరీక్ష రాసేందుకు అవకాశం ఉంది. పీజీ సెట్ జూన్ 9 నుంచి 13 వరకు జరుగుతుంది. 34,000 మంది విద్యార్థులు పీజీల్లో ప్రవేశాల కోసం, వివిధ యూనివర్సిటీల్లో పీజీల్లో ప్రవేశాల కోసం ఈ పరీక్షకు అటెండ్ కాబోతున్నారు. పీఈ సెట్ దీని జూన్ 25వ తారీఖు నిర్వహిస్తున్నారు. 2,000 మంది ఈ పరీక్ష రాస్తారు. అంటే బీపీఈడి, ఎంపీఈడి ఇలాంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వాటిలో ప్రవేశాల కోసం ఈ పీఈ సెట్ రాస్తారు. ఇది జూన్ 25న జరుగుతుంది. నీట్ యూజీ మే 4వ తారీఖున జరుగుతుంది. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్ నుంచి 70,000 మంది వరకు అటెండ్ అవుతారని అంచనా.
మెడిసిన్ MBBS ఇతర అనుబంధ కోర్సుల్లో ప్రవేశానికి సంబంధించినటువంటి ప్రవేశ పరీక్ష జాతీయ స్థాయిలో నిర్వహిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి 70,000 మంది అటెండ్ అవుతారని భావిస్తున్నారు. ఇక తెలంగాణకు సంబంధించి కూడా షెడ్యూల్ వచ్చింది. ఇక్కడ కూడా తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి 5వ తారీఖు నుంచి జరగబోతున్నాయి. మార్చి 5 నుంచి 25వ తారీఖు వరకు జరుగుతాయి. 10th పరీక్షలు మార్చి 21 నుంచి ఏప్రిల్ 2వ తారీఖు వరకు జరగబోతున్నాయి. ఇక EAPCET వచ్చి ఏప్రిల్ 29, 30, AP EAPCET వచ్చేది మే 19, 20 తారీఖుల్లో నిర్వహిస్తుంటే తెలంగాణలో 20 రోజుల ముందుగానే ఏప్రిల్ 29, 30 తారీఖుల్లో అగ్రికల్చర్ ఫార్మా కోసం, మే 2 నుంచి 5వ తారీఖు వరకు ఇంజనీరింగ్ స్ట్రీమ్ వరకు నిర్వహించబోతున్నారు. ఇక ఐసెట్ జూన్ 8, 9 తారీఖుల్లో, pgcet June 16 నుంచి 19వ తారీఖు వరకు, ఈసెట్ మే 12న, ఎడ్సెట్ జూన్ 1న, లాసెట్ జూన్ 6వ తారీఖున నిర్వహించబోతున్నారు. పీఈసెట్ జూన్ 11, 14 తేదీల్లో నిర్వహిస్తారు. ఇక JEE మెయిన్స్కి సంబంధించి తెలంగాణలో కూడా దాదాపు 80,000 మంది విద్యార్థులు అటెండ్ అయ్యారు మొన్న జనవరి సెషన్కి. ఈసారి ఆ సంఖ్య మరింత పెరిగి దాదాపు 1,00,000కు చేరొచ్చు అని భావిస్తున్నారు. ఇక నీట్ యూజీ ఎగ్జామ్ సంబంధించి కూడా తెలంగాణ సంబంధించి 65,000 నుంచి 70,000 మంది వరకు విద్యార్థులు రాసేదానికోసం అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక నీట్ యూజీ కానీ, JEE మెయిన్స్ కానీ, అడ్వాన్స్డ్ కానీ అన్ని జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి ఎగ్జామ్స్ కాబట్టి వాటి షెడ్యూల్లో మార్పు ఉండదు. కానీ మిగిలినటువంటి పరీక్షలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ నిర్ణయించినటువంటి తేదీల్లో జరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగా తేదీలు నిర్ణయించారు. మీరు ఏ పరీక్షల్లో ఏ కోర్సు వైపు వెళ్ళాలని ఆశిస్తున్నారో ఆ పరీక్ష తేదీలకు తగ్గట్టుగా మీరు సన్నాహాలు చేసుకుని ఈసారి మీరు ఆశించినటువంటి ర్యాంకులు సాధించి మీరు కోరుకున్నటువంటి కాలేజీలో చేరేందుకు తగ్గట్టుగా కృషి చేయాలని. ఇక ఇప్పటి నుంచి మొదలైనటువంటి ఈ పరీక్షల సీజన్ జూన్ ఎండింగ్తో ముగుస్తాయి. ఆ తర్వాత మళ్ళీ ఒక 2 నెలల పాటు జూలై, ఆగస్టు నెలల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ కూడా ఉంటుంది. మన ఛానల్ తరపున ప్రతి పరీక్షకు సంబంధించినటువంటి వివరాలు, దానికి సంబంధించినటువంటి కాలేజీలు, అక్కడ అడ్మిషన్ ప్రాసెస్, కట్ ఆఫ్ వివరాలు, ఫీజులు సహా అన్ని రకాల వివరాల్ని ఎప్పటికప్పుడు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో కూడా.